ఏంటి మనకిర్లంపూడిలో ఇంత పెద్ద రెస్టారెంట్ ఉందా? అవునండి బాబు. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగుఇంటిఅబ్బాయి, గోదావరి జిల్లా. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ కానీ ఫాలో అవ్వకపోతే అర్జెంట్ గా ఫాలో అయిపోయి ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకిర్లంపూడిలో ఈ అమోఘ రెస్టారెంట్లో ఒక్కసారి గానీ ఫుడ్ టేస్ట్ చేసామంటే మన అమ్మ చేతి వంట తిన్నంత అమోఘంగా ఉంటదండి. బహుశా అందుకేమో ఈ రెస్టారెంట్ పేరు కూడా అమోఘ అని ఉంది. ఆ పేరుకి తగ్గట్టుగానే అంత అమోఘంగా ఉంటుందండి ఫుడ్ అయితే మాత్రం. మేమైతే ఈ రోజు మా కిర్లంపూడి సాయి మాధవ్ కూల్జన్ అధినేత మా తమ్ముడు సాయి నేనైతే ఈ రెస్టారెంట్ కి వచ్చాం. మేము వచ్చి రాగానే ముందు మెనూ కార్డు చూసి మేమైతే మాదైన స్టైల్లో డ్రాగన్ చికెన్ ఒకటి ఆర్డర్ చేద్దాం అని చెప్పాడు మన తమ్ముడు. టేస్ట్ చేసే సూపర్ ఉంది. అలాగే నెక్స్ట్ అయితే చికెన్ డ్రమ్ స్టిక్స్ అయితే ఆర్డర్ చేశాను. అదైతే వెరీ టేస్ట్ గా ఉంది, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ రెస్టారెంట్ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ చెప్పామండి. మటన్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే ఉంది మామ, సూపర్ ఉంది. పీస్ కూడా మంచి మెత్తగా ఉడికింది. నాకైతే టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంక ఈ రెస్టారెంట్ లో స్టార్టర్స్ లో చూసుకుంటే డ్రాగన్ చికెన్ నుంచి చికెన్ డమ్ స్టిక్స్ వరకు, చిల్లీ చికెన్ నుంచి చికెన్ 65 వరకు, చికెన్ లాలీపాప్స్ నుంచి వెజ్ స్టార్టర్స్ కాదు veg starters, any item all items అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా బిర్యానీస్ లో అయితే చికెన్ దమ్ బిర్యానీ నుంచి chicken fry piece biryani, chicken Mughlai biryani, chicken joint biryani. ఇంకా ఫైనల్ గా అయితే ఈ రెస్టారెంట్ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ అయితే చాలా ఇంపార్టెంట్ మా. మటన్ దమ్ బిర్యానీ అయితే మాత్రం వేరే లెవెల్. మరో విషయం ఏంటంటే ఈ restaurant special large jumbo value pack అని చెప్పి 3 బకెట్ బిర్యానీలు ఉంటాయండి. వీటిలో వచ్చేసి లార్జ్ చూసుకుంటే 749 రూపాయలు, 5 మెంబర్స్ కి అయితే సరిపోద్ది. ఇది జంబో వచ్చేసి 1249 రూపాయలు, 8 మందికి సరిపోద్ది. వాల్యూ ప్యాక్ వచ్చేసి 519 రూపాయలు, ఇదైతే ముగ్గురికి సరిపోద్ది. ఈ రెస్టారెంట్ లో మనం చూసుకుంటే లోపల అంబియన్స్ కానీ రెస్టారెంట్ బయట కానీ చాలా సూపర్ లొకేషన్ తో మనకైతే ఎంట్రీ ఉంటది. వింటేజ్ లుక్ లో రెస్టారెంట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అలాగే ఇంకా మనం ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయడానికి నీట్ గా మంచి ఎల్ఈడి స్క్రీన్ అయితే ఉంటది. న్యూ మూవీస్ అన్ని కూడా ప్లే చేస్తూ ఉంటారు. ఒక పక్క ఎంజాయ్ చేస్తా ఫుడ్ ని తినొచ్చు. మనం అయితే ఫుడ్ తినడానికి కానీ ఫ్యామిలీస్ తో కానీ ఫ్రెండ్స్ తో కానీ పార్టీలు చేసుకోవడానికి కానీ సూపర్ ఉంటది మామ. ఒకసారి ట్రై చేయండి. మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉందో నేను రివ్యూ ఇచ్చాను, మరి ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేస్తున్న కస్టమర్ల రివ్యూ కూడా చూద్దాం ఒకసారి. హాయ్ బ్రో,
చెప్పండి.
మీరు ఇక్కడ ఫుడ్ ఏం ఆర్డర్ చేశారు?
అమోఘ special fried rice.
Fried rice taste ఎలా ఉందా?
టేస్ట్ చాలా బాగుంది. కిర్లంపూడికి ఇదే స్పెషల్.
హాయ్ బ్రో, ఏంటి ఫుడ్ ఏం ఆర్డర్ చేశారు ఈ రెస్టారెంట్ లో?
చెప్పండి. దమ్ బిర్యానీ బాగుంది, టేస్ట్ బాగానే ఉంది.
టేస్ట్ ఎలా ఉందా? మీరు రెగ్యులర్ గా వస్తుంటారు ఇక్కడికి?
వస్తా ఉన్నా, వారానికి 2 సార్లు వస్తా ఉన్నాయి ఇక్కడ.
మరి మన ఛానల్ తరపున కుర్రోళ్ళకి ఏం చెప్తారు మీరు? ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేసి అందరూ రావాలని చెప్తారా?
రావాలి, ఇక్కడ వచ్చి టేస్ట్ ఒకసారి చేయండి అని చెప్తాము.
Okay, thank you bro.
Welcome bro.
ఇది మామ సంగతి. ఈ రోజు మనకిర్లంపూడి అబ్బాయి నేను అయితే ఫుడ్ అయితే మంచి ఎంజాయ్ చేసాం. ఇంకెందుకు మామ లేటు, మరి మీరు అందరూ కూడా ఒకసారి ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయండి. మీ బ్యాచ్ లో ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఫుడ్ లవర్స్ కి ఈ రీల్ షేర్ చేసేయండి. అన్ని చెప్పుగానే అడ్రస్ చెప్పరంటారా?
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
అక్కడికి వస్తున్నాను ఉన్నాను మామ. మన ప్రత్తిపాడు నుంచి కిర్లంపూడి వచ్చే దారిలో కిర్లంపూడి దుర్గమ్మ తల్లి గుడి ఉంటుంది చూడండి, పెద్ద విగ్రహం ఉండి ఉంటది. ఆ గుడి దాటిన వెంటనే తగిలిద్ది మనకి ఈ అమోఘ రెస్టారెంట్. అటు కిర్లంపూడి నుంచి వస్తే కిర్లంపూడి మొత్తం దాటేసిన తర్వాత కిర్లంపూడి ఎండింగ్ లో అయితే ఉంటదండి. ఇంకెందుకు లేటు కుర్రోళ్ళు, మీ బ్యాచ్ లో మీ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నారా? అలాంటప్పుడైతే ఈ రెస్టారెంట్ అయితే మీకు మంచి అంబియన్స్ తో సూపర్ లుక్ తో మీ పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే సూపర్ ఉంటది. ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి మరి. నేను మీ తెలుగుఇంటిఅబ్బాయి గోదావరి జిల్లా. ఎప్పటికప్పుడు మన పేజ్ ని ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేయండి.